కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అయితే మట్టి తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్న సమయంలో ఈ రోజున సడన్గా ఎందుకో కానీ తెలియదు, ఆ తాలూకా పోలీస్ వారు అయితే ఉక్కుపాదం మోపి ఏదైతే ఈ మట్టి తోలుతున్నారో ఈ మట్టి ట్రాక్టర్లు అన్నింటినీ తీసుకొచ్చి తా తాలూకా పోలీస్ స్టేషన్లో అయితే పెడతాం జరిగింది. రెండు రోజుల నుంచి ఈ మట్టి ట్రాక్టర్లు ఇక్కడే ఉన్నాయని చెప్తున్నారు. అయితే మరి సడన్గా ఈ పరిణామం ఎందుకు చోటు చేసుకుందో తెలియదు కానీ ఈ పరిణామం ఎంతో మంచి పరిణామం అనే చెప్పాలి. ఈ రోజున నిన్న రాత్రి అయితే చిలకలపూడి రైల్వే గేట్ దగ్గర అయితే అతి వేగంగా ఒక ట్రాక్టర్, మట్టి ట్రాక్టర్ వెళ్ళి ఒక మహిళను గుద్దటం అయితే జరిగింది. గాయాలైన మరి అదేదో సెటిల్మెంట్ చేసుకున్నారు. మరి ఈ ట్రాక్టర్లని ఇక నుంచి అయినా సరే ఇదే విధంగా నిగ్రహిస్తాం జరిగితే మచిలీపట్నం ప్రజలకి ఆ ట్రాక్టర్ స్పీడ్తో భయపడే ప్రజలు కొంతవరకు ఉపశమనం కలిగినట్టే. తాలూకా పోలీసు వారు ఇప్పటికైనా చర్యలు తీసుకున్నందుకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.